అందరికీ నమస్కారం. Welcome to KK and politics. So ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ముఖ్యమైన చర్చ ఏంటంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఈ కూటమిలో ప్రస్తుతం నడుస్తున్న ఈ కూటమి ప్రభుత్వంలో ఇప్పటివరకు జనసేన నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. అయితే ఆయన ఏదైతే మాటిచ్చారో దాని ప్రకారంగా జనాల్లోకి వెళ్ళి సమస్యలు తెలుసుకుంటూ వారు ఆయన బాధ్యతని చక్కదిద్దుతున్నారు. అది మనందరం చూస్తున్నాము. అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా మంచి పాలనను ఏపీ ప్రభుత్వం ప్రజలకి ఇస్తుంది. అయితే ఈ మధ్య కొత్తగా వచ్చిన చర్చ ఏంటంటే టీడీపీ నుంచి ఈ మహాసేన రాజేష్ అనే అతను ముఖ్యంగా ఫస్ట్ ఆయన మొదలుపెట్టాడు. ఏపీ డిప్యూటీ సీఎం హోదా నారా లోకేష్ గారికి కూడా ఇవ్వాలి అని చెప్పనని ఆయన మొదలుపెట్టారు. సో దానికి ఇప్పటివరకు కూడా టీడీపీ నాయకులందరూ కూడా దాన్ని ప్రతిపాదించారు. అయితే జనసేన నాయకులు కూడా దానికి ఆమోదించారు, ఎక్కడా కూడా వ్యతిరేకించలేదు. అయితే జనసేన నాయకులకి ఇది కూడా ఉంటుంది కదా, సహజం. అది ఏంటంటే ఆయన సీఎం కావాలన్నది కూడా సహజము. అయితే దానికి మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక సభలో చెప్పారు, ఆయనకి పదవి అలంకారం కాదు, సేవ మాత్రమే ఆయనకి కావాలి. ఆయనకి హోదాతో సంబంధం లేదు, ప్రజలతో మమేకం అవ్వడమే ఆయనకు కావాలి. సో అలాగే ఈ టీడీపీ కూటమిలో టీడీపీ, జనసేన, బీజేపీ ఈ కూటమిలో నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే శ్రీ నారా లోకేష్ గారు, వీరు కూడా ప్రజాక్షేత్రంలో ప్రజల యొక్క పాలన ఎలా ఉంటుందో చూపిస్తున్నారు. సో ఇక్కడ విషయం ఏంటంటే పదవులతో సంబంధం కాదు, ప్రజలకు ఎంత సేవ చేశామన్నది కావాలి. సో ఏది ఏమైనప్పటికీ ఈ మార్పులు అనివార్యం, సహజమైనవే కాబట్టి స్వాగతిద్దాం, చూద్దాం. కానీ ఈ టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ వారు ఇప్పటివరకు ఏమీ చేయలేదు. కానీ ఏంటంటే కాస్త ఇప్పుడు సవ్యంగా జరుగుతున్న ఈ ప్రభుత్వ పాలన మధ్యలో చిక్కులు పెట్టేటట్టుగా ఉండకూడదు. అది ఉంటే.